ఇదే పోలీసులకు చెప్తా ఉన్నా, పోలీసులు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని మెప్పు కోసం, ఎవరైతే పోలీసులు చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం ఎవరైతే వాళ్ళ టోపీ మీద ఉన్న సింహాలకు సెల్యూట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారికి వాచ్మెన్ల కింద పనిచేస్తా ఉన్న ఆ ప్రతి పోలీసు అధికారికి చెప్తా ఉన్నా, ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా రోజు త్వరలోనే వస్తుంది. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ యూనిఫామ్ తీస్తాం, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా.
టీడీపీ వాళ్ళు మంచోళ్ళు కదా,
ఈ కూటమి ప్రభుత్వం ఏం అనరని
మంచి ప్రభుత్వం కదా, పోనీ వీళ్ళు ఎన్నన్నా కూడా మనల్ని ఏం అనర్లే అట్లా అని చెప్పి లిమిట్స్ కూడా క్రాస్ చేస్తే కొన్నిసార్లు ఇదే చేస్తారు కదా. శిశుపాలుడు అంతటి వాళ్ళే కృష్ణుడు 100 తప్పులకి ఇచ్చాడు, 101 తప్పు చేస్తే తల ఖండించాడు విష్ణు చక్రంతో.
అవును.
ఎవరు బతుకులైనా అంతే.
హ్మ్.
అట్లా నేను ఏం చేసినా పాపం వీళ్ళు మంచోళ్ళు కాబట్టి ఏమనరు అనుకుంటే ఎట్ట చెప్పండి.
హ్మ్. హ్మ్.
మా pawan kalyan గారికి ఆవేశం వచ్చినా కొంచెం ఊగిపోతాడు కానీ మా చంద్రన్న ఎక్కడైనా బ్యాలెన్స్ తప్పుతాడా?
అది. హ్మ్. హ్మ్.
చూడు అసలు ఎంత ఉందాతనంగా రాజకీయం చేస్తారో కదా. నాయకత్వం అంటే అది కదా, రాజకీయం అంటే.
అది.
ఏంది పిల్లల మీటింగ్ సభ పెట్టినప్పుడా ఆయనకి 3 పెళ్లిళ్ళు, ఈయనకి 6 పెళ్లిళ్ళు, ఆయనకి 4 పెళ్లిళ్ళు, ఇది ఆ పిల్లలకి చెప్పేదే?
ఆ! హ్మ్. అయ్యయ్యో! ఆ!
మా జగన్ అన్న ఎన్నిసార్లు మీటింగ్ పెట్టినా పిల్లలకి ఏం తెలుస్తుంది పెళ్ళిళ్ళ గురించి?
అవును.
నువ్వేం చెప్పాలి సబ్జెక్ట్ లేక రాసిచ్చేవాడు ఎవరు దిక్కుమాలి లేదో నాకు తెలియదు కానీ వాడు ఎన్ని ఇట్లాంటి సన్నాసి మాటలు మాట్లాడుతా ఉంటే పిల్లలకి అది నేర్పించేదే?
హ్మ్. హ్మ్. అవును.
అవన్నీ చూసి నేర్చుకోవాలి కదా.
అంటే హ్మ్.
ఇప్పటికైనా నాదొకటేనండి పాలిటిక్స్ గురించి చెప్పేది, ఇప్పటికైనా జరిగిపోయింది ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ గెలవాలి, మనం ప్రజలకి మేలు చేయాలి, మళ్ళీ ముఖ్యమంత్రిగా చేపట్టాలి పగ్గాలు అనుకుంటే ఇప్పటికైనా ఉండే తీరు మార్చుకుంటే, నేను చిన్నదాన్నో పెద్దదాన్నో పక్కన పెడితే మా జగనన్నకి చెప్తా ఉంటా, ఇప్పటికైనా పద్ధతి మార్చుకుంటే పార్టీతో కలిసి పొమ్మని చెప్పడం వల్ల.
హ్మ్. హ్మ్. ఏమని చెప్తున్నావు? హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిజంగా నువ్వు ఇప్పుడు అధికార స్థానంలో ఉండవు, నువ్వేదైనా నిజంగా మిస్టేక్ చేస్తే విమర్శించు, నువ్వు వాళ్ళు దానికి నీకు ఏదో ఒక సమాధానం చెప్తారు, ఇది ఇది నువ్వు మిస్గా అర్థం చేసుకుంటున్నావు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా చేసే మంచి చెప్పకుండా ఎంతసేపటికి చెడు చెప్పి తవ్వుతూ పోతా ఉన్నావంటే ఈసారి వచ్చేది కూడా 8 సీట్లే, ఇప్పుడన్నా 11 వచ్చింది, ఈసారి 8 వచ్చేది.
హ్మ్. హ్మ్.
ఇంకనైనా మంచిగా మార్చుకొని ఆ బిహేవియర్ మార్చుకొని ముందుకు వెళ్ళిపోతే అందరితో కలిసి వాళ్ళు కూడా ఎంకరేజ్మెంట్గా వెళ్తూ ఉంటే ఇదవుతుంది.
హ్మ్. హ్మ్.
లేదంటే
అన్న అదే ఎందుకు చెప్తాడు అంటే వాటినే ఎక్కువ చూస్తారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా. ఒక TV5, ఒక ABN, ఇంకా ఒక టీవీ, ఇంకా ఒక టీవీ, వాటిని ఎక్కువ చూస్తారు కాబట్టి, ఆంధ్రజ్యోతి వార్తాపత్రికను చూస్తారు కాబట్టి, అదేవిధంగా ఈనాడు పత్రికను చూస్తారు కాబట్టి, వాటినే ఎక్కువ చూస్తారు కాబట్టి ఈయన ఏమంటాడంటే రాష్ట్రంలో ఉండే ప్రజానీకం కూడా ఈ ఛానల్ని, ఈ వార్తాపత్రికల్ని ఎక్కువ నమ్ముతారు.
ఈనాడు, TV5 ఏమో అది టీవీ,
TV5 TV అనుకో, కానీ మన పేపరు మన టీవీ దేకేవాడు లేడు,
దేకేవాడు లేడు.
అన్న ప్రెస్ మీట్ పెట్టినా కూడా 300 మంది 600 మంది కన్నా ఎక్కువ చూడడంలే లైవ్ వాచింగ్.
ఓకే.
ఈ టీవీ ఈ ఛానల్ ఈయన అన్న చెప్పే ఛానల్ ఏమంటే వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి వ్యూవర్షిప్ దూసుకొని పోతాము వాళ్ళు ఉన్నారు. మనకేమో మన సాక్షి ఛానల్లో కరెంటు బిల్లుకు లెక్క రావడం లే, ఏళ్ళు లేకుండా ఉంటే ఎప్పుడో ఎత్తిపోయింది కంపెనీ. ఏం ఎత్తిపోవాల్సిన కర్మ ఏమి ఉండదులే, మన దగ్గర ఏం లెక్కలు లేనాటియే, మన దగ్గర లేని లెక్కలాగినే ఎత్తిపోయేం కాదు. కాకుండా ఉంటే బాగుండు, మాది కూడా చూడండి అని చెప్పే దాంట్లో ఆయన ప్రమోట్ చేసుకుంటాడు అనమాట.
మరి చివరిగా జగనన్నకి ఏమైనా సలహాలు ఇస్తావా, లేకపోతే ఏమైనా అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి హోదాలో?
జగనన్న ఏ ప్రెస్ మీట్, జగనన్న ప్రస్తుతం పెట్టేటువంటి ప్రెస్ మీట్లు 2019 నుంచి 24 వరకు మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి మంత్రులకు, శాసనసభ్యులకు, ఎమ్మెల్సీలకు వాళ్లకు కొద్దిగా సమయం ఇచ్చి కింద గ్రౌండ్లో రాష్ట్ర ప్రజానీకం ఏమనుకుంటున్నారు అనేది మనం ఒకసారి ఈనుంటే మనకి ఈరోజు ఈ గతి పట్టి ఉండదు.
అది.
అదేవిధంగా ప్రజల్లోకి ప్రస్తుతం మనం ఎట్టబోతున్నాం, సాధారణమైనటువంటి వ్యక్తిగానే పోతున్నాం. ఏదో మనకు యాజ్ పర్ ప్రోటోకాల్ ఏదో కొద్దిగా ఉన్నది కాబట్టి ఆ సెక్యూరిటీ పెట్టుకొని పోతున్నాం. అదే మనం అధికారంలో ఉన్నప్పుడు వందల మంది పోలీసుల వలయంలో రక్షణ, పరదాక పట్లు బారికేడ్లు పెట్టుకొని వందల మంది పోలీసుల ఒక రక్షణ కవచంగా పెట్టుకొని మనం ముందుకు పోయినామే. అట్ట పోకుండా ఇప్పుడు ఎట్టున్నామో అట్టే కన్నా ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని ఉంటే మనకి గతి పట్టుండేదని కాదని నేను మా అన్నయ్య చెప్తా ఉన్నాను.